దంగానే అంటే తప్పు చేస్రోని కొలవేంటి వతొకటి చెప్తాను ఆ ఫ్యాన్షియా బేజ్ ని కూడా మనం వతొకటి కొరవొచ్చు అసలు బాలమే ఎన్ని రౌండ్స్ షీట్స్ అసలు తనాలో ఏంటి ఆంటీ కదా సోషల్ రెస్పాన్సిబిలిటీ విలేక ఇంకా ఇక్కడి సార్ తనాలో బాల్కాల్ లోక నేచర్ ఏంటి వతొకటి బ్యాక్ గ్రౌండ్ ఏంటి అన్న ఒకసారి చెక్ చేయండి ఒక చెక్ ఆ ఫ్యాన్షియా బేజ్ పోలీస్ డిపార్ట్మెంట్ లో పోలీస్ డిపార్ట్మెంట్ తెలుసుకోవాలి ఆలోచించాలి అంటే పోలీస్ యాక్షన్ తీసుకోలేదు ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ అయితే ఈ రకంగా మాట్లాడాలి అంటే నేను ఏమంటారంటే ఫోన్ డిపార్ట్మెంట్ ఎంతగా వస్తారంటే వచ్చి నేను డైరెక్ట్ క్వశ్చన్ ఏంటి డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ అనే కంటే మాస్క్ అడిగిన పాపాలకి నడి నోటి మీద రెండు నుంచి వచ్చి చుట్టాయి కొంత సంతకం మర్చిపోయారు మరి ఆ రోజు ఎందుకు కారణాలంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వెళ్తే భావ స్వచ్ఛత రంగన ఆ రోజైతే అదే చంద్రబాబు నాయుడు గారు అన్నీ చూడడానికి ఎంత బస్సు మీద రాళ్ళు ఇస్తుంటా ఉంటే ఆ రోజు ఎందుకు రాళ్ళు ఇస్తారంటే భావ స్వచ్ఛాత రంగన పోలీసు డి ఆఫీస్ పక్కనే ఉన్న సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యకర్త బీపీ వచ్చింది అన్న ఇవన్నీ ఎక్సీ మాట్లాడడం ఈ ఈరోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో వరంప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్ లో కూర్చొని శివమండనం చేస్తే మరి ఆలోచిందుకు మాట్లాడలేదు దళిత నాయకులు ఆ రోజు దళితులు ఎందుకు చేశారు చేశారో చెప్పి ఆలోచిందుకు మాట్లాడలేదు ఆరోజెందుకు వరప్రసాద్ ఇంటికి వెళ్ళి పలకరించలేదు డాక్టర్ సుధాకర్ ఇంటికి వెళ్లి పలకరించారు ఆ రోజు నువ్వు ప్రవీణ్ వెళ్ళి పలకరించారు అంటే పులివెందులు రాగంగా అమ్మాయిని చాలా హోటల్గా రక చేస్తే మేము వెళ్తే మామీ దగ్గర సుఖం పెట్టారు నివాసవర్గం కూడా నాగమి ఇంటికి ఎందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాజకీయ రెడ్డి గురించి కులాలని మతాలని రెచ్చుకున్నడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన అదే అదేవిధంగా గాంజాయ్ బ్యాచ్ వాళ్ళింటికి వెళ్తున్నాడంటే అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో మనం కూడా అలా బాగా చూసుకోవాలి ప్రజలు కూడా ఎందుకంటే మాట్లాడుతున్నాను ఎందుకంటే సజ్జన గారి చేతిలో లాస్ట్ హోమ్ మినిస్టర్ చేతుల్లో కానీ సీఎం చేతుల్లో గాని పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది సజ్జన గారి చేతిలో ఆ రోజు పదాలు మా కూడా హోమ్ గార్డ్ వరకు కూడా అక్కడసారి నుంచి ఈ స్థాయి వరకు కూడా అందరూ వ్యవస్థ లేదు సొంతంగా తెచ్చుకొని డాడ్ షాక్ సగ్రమంగా చేసుకుంటారు అది ప్రజలు కూడా గమనించు